ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమతి ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనము మోక్ష సన్యాస యోగం అనే అధ్యాయం చెప్పుకుంటా ఉన్నాము త్రైత సిద్ధాంత భగవద్గీతలో. పోయిన వారం మనము పదమూడో శ్లోకం నుంచి పదహారో శ్లోకం వరకు చెప్పుకున్నాము. దాని యొక్క భావం చూద్దాము. సర్వకర్మలు ఆచరించుటకు సాంఖ్య సూత్రం ప్రకారం ఐదు కారణాలు ఉన్నాయని చెప్పబడినవి. వాటిని వివరింతును తెలుసుకొనమన్నారు. శరీరమును అధిష్ఠించి ఉన్న వాటిలో అనేక కార్యాలు చేయు బాహ్య కరణములు, వివిధ కార్యములు చేయించు అంతఃకరణములు, వీటిలో దైవం ఒకటి కలిసి మొత్తం ఐదు కర్తలైనవి అని చెప్పి ఉన్నారు. అందులో మనం ఏం చెప్పుకున్నామంటే మనసు, బుద్ధి, చిత్తము, శరీర బాహ్యేంద్రియాలు, తర్వాత ఆ ఆత్మ, ఇవన్నీ కలిపి ఐదు అన్నట్టు. ఈ ఈ ఎంత ఈ ఐదుగురిని కర్తలుగా చెప్పి ఉన్నారు. తర్వాత మానవుడు మనోవాక్కాయ మనోవాక్కాయములు చే ప్రారంభించు కార్యములు న్యాయమైనవి కానీ అన్యాయమైనవి కానీ వాటికి పైన చెప్పబడిన ఐదు భాగములు కారణాలని చెప్పవచ్చును. అంటే న్యాయమైన పనులు చేస్తున్నా, అన్యాయమైన పనులు చేస్తున్నా, ఏ పనులు చేస్తున్నప్పటికీ కూడా కర్తలు మాత్రం పైన చెప్పుకున్నటువంటి మనోబుద్ధి చిత్తము, తర్వాత ఆ కర్మేంద్రియాలు, బాహ్య కర్మేంద్రియాలు, శరీర బాహ్య ఇంద్రియాలు, కర్మేంద్రియాలు శరీర బాహ్య ఇంద్రియాలు అంటే ఆ ఇంద్రియాల్లో జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు రెండు వస్తాయి. దానికి అదనంగా ఆత్మ, ఈ ఐదుగురు గురించి చెప్పారు. కర్మ కార్య విషయములందు కర్తలైదు ఉంటే అజ్ఞాని అయిన వాడు అన్నిటికీ తానే కర్తనని తలుస్తా ఉన్నాడు. అలాంటోడు తెలివి తక్కువ వాడై తన నిజస్థితిని కూడా తెలుసుకోలేకున్నాడు అని చెప్పారు. ఇక ఆ తర్వాత ఎవరి భావంలో అహం లేదో, ఎవరి బుద్ధి ఫలితం మీద ఉండదో వాడు జగత్తులో ఉన్న అందరినీ చంపినా కూడా వాడికి కర్మ అంటదు, వాడు హంతకుడు కాడు అని చెప్పారు. అంతవరకు పోయిన వారం చెప్పుకున్నాం మనము. ఇక ఈ ఈ వారం పద్దెనిమిదో శ్లోకం నుంచి మొదలు పెట్టుకుందాము.
జ్ఞానం జ్ఞేయం పరిజ్ఞాత త్రివిధా కర్మచోదన కరణం కర్మ కర్తేతి త్రివిధ కర్మ సంగ్రహ. ఈ శ్లోకము యోగము వియోగము అని రెండింటి గురించి తెలియజేస్తా ఉంది. జ్ఞానము జ్ఞేయము పరిజ్ఞాత అని కర్మఛేదనమునకు చేయునది, చేయువాడు సంభవించినది అని కర్మ సంభవమునకు మూడు విధములున్నవి అని ఇక్కడ చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మనకి ఈ శ్లోకంలో కర్మ చోదన అన్నారు. కర్మ చోదన అనేది ఆ కర్మను చోదించుట, కర్మను తెలియుట అనే అర్థము వస్తుంది. ఇక్కడ సందర్భానుసారంగా ఇది సరిపోదు ఈ చోదన అనే పదము. ఇక్కడ వాస్తవంగా ఉండాల్సింది కర్మఛేదన. అయితే ఇక్కడ పొరపాటుగా కర్మచోదన అని వ్రాశారు. కర్మఛేదనం అంటే కర్మను లేకుండా చేయటం అనే అర్థం వస్తుంది. ఈ శ్లోకంలో చూసినట్లయితే జ్ఞానము జ్ఞేయము పరిజ్ఞాత అన్నారు కదా. జ్ఞానము అంటే తెలియజేయనది జ్ఞానం అవుతుంది. జ్ఞేయం అంటే తెలియబడినది, దేని దేన్ని తెలియాలో తెలుసుకోవాలో అది అన్నట్టు. ఇక పరిజ్ఞాత అంటే తెలుసుకునేవాడు. జ్ఞానం వలన జ్ఞేయమును తెలిసిన వాడు ఏం చేస్తాడంటే కర్మ ఛేదనాన్ని చేస్తాడంటే కర్మను లేకుండా చేసుకుంటాడు. అలాగే చేయునదేమో కరణము, చేయించేది కర్మ, చేసేవాడు కర్త అని మూడు విధానాలు కూడా ఉన్నాయన్నట్టు ఇక్కడ. ఆ వీటి వలన ఏమవుతుందంటే కర్మ సంభవిస్తుంది. మూడు విధాలైన ఒక పద్ధతి వలనేమో కర్మ ఛేదనం అవుతుంది. అట్లాగే మూడు విధాలైన ఇంకో పద్ధతి వలన కర్మ సంగ్రహము జరుగుతుంది, అంటే కర్మను పొందడం అనేది జరుగుతుంది. ఇక్కడ కర్మను పొందే విధానము చెప్పారు, కర్మను లేకుండా చేసుకునే విధానము చెప్పారు. రెండు విధానాలు ఇందులో తెలియజేశారు. తర్వాత పంతొమ్మిదో శ్లోకం చూద్దాము. జ్ఞానం కర్మ చ కర్త చ త్రిధైవ గుణవేదత ప్రోచ్యతే గుణ సంఖ్యానే యథా తశృణుతాన్యపి. ఇక్కడ ఈ పంతొమ్మిదవ శ్లోకము గుణముల గురించి తెలియజేస్తా ఉన్నారు. గుణ వివరణ సాంఖ్యమునందు గుణభేదములను బట్టి జ్ఞానము, కర్త, కర్మ అనేవి మూడు విధాలుగా ఉన్నాయి. వాటి వివరం చెప్తా శ్రద్ధగా వినమంటున్నాడు. మనం సాంఖ్యశాస్త్రము అని అంటే శరీర యంత్రాంగం అన్నట్టు. ఈ శరీర యంత్రాంగం అనుసరించి మన తలలో గుణచక్రంలో గుణాలు ఉన్నాయి కదా, ఆ గుణాల భేదాలను బట్టి మనిషి చేసే కార్యాల్లో కూడా కర్మ, కర్త, జ్ఞానము అను వాటి యందు మూడు విధాలు ఉన్నాయి అన్నట్టు. పని చేయనప్పుడున్న జ్ఞానమును మూడు విధాలైన గుణముల సంబంధంగా చెప్పుచు, అట్లే చేయుచున్న పనిని చేయుచున్న వాణ్ణి కూడా మూడు విధాలుగా చెప్తా ఉన్నారు. దాన్ని క్రింద శ్లోకంలో మనము తెలుసుకుందాము. ఏమంటున్నారు ఇక్కడ? ఇప్పుడు గుణాల భేదాలను బట్టి కూడా ఇక్కడ ఏమవుతుంది, మూడు విధాలైన గుణ సంబంధాలు చెప్తున్నారు. అట్లే పని చేసేవాడిని ఆ మూడు విధాలుగా చెప్తా ఉన్నారు. చేసే పనిని చేసే చేసే పనిని చేయుచున్న వాడిని కూడా మూడు విధాలుగా చెప్తా ఉన్నారు. కాబట్టి మొదట దానికి సంబంధించి ఆ మనము అంటే ఇప్పుడు గుణ సంబంధాలను బట్టి కూడా మూడు విధాలైనటువంటిది జ్ఞానం అనేది ఉంది. అదేందో మనం చూద్దాము. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తత్జ్ఞానం విద్ధి సాత్వికం. సాత్విక జ్ఞానం గురించి తెలియజేస్తున్నారు ఇరవయవ శ్లోకంలో. సర్వజీవరాశులందు ఉన్న పరమాత్మ నాశరహితమై ఒకే రూపంగా ఉన్నదని, వేరువేరు ఆకారములుగా ఉన్న శరీరములందు వేరువేరుగా విభజింపబడినదై ఏకముగా ఉన్నదని తెలుపు జ్ఞానమును సాత్విక జ్ఞానమందురు అని అంటున్నారు. ఇక్కడ పరమాత్మేమో అణువణువున అంతటా సర్వజీవరాశుల్లో కూడా వ్యాపించి ఉన్నాడు, అవ్యయునిగా ఉన్నాడు అని ఎవడైతే చూస్తా ఉన్నాడో, ఇంకా అనేక విధాలైన ఆకారాలుగా విభజించబడిన శరీరాల్లో ఒకే ఆకారంగా ఉండి విభజింపబడినదై పరమాత్మ ఉందని తెలుపు జ్ఞానము ఎవరికైతే ఉంటుందో ఆ జ్ఞానమే సాత్విక జ్ఞానము అన్నారు ఇక్కడ. తర్వాత శ్లోకం చూద్దాం. పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తత్ జ్ఞానం విద్ధిరాజసం. సర్వజీవరాశులందు భావమును బట్టి అందులోని పరమాత్మ కూడా వేరువేరుగా ఉన్నాడని తెలుపు జ్ఞానం రాజస జ్ఞానం. ఈ శ్లోకము రాజస జ్ఞానం గురించి చెప్తా ఉంది. రాజస జ్ఞానంలో ఏమనుకుంటారంటే అన్ని జీవరాశుల్లో ఆయా వారి యొక్క భావము వేరుగా ఉన్నప్పటికీ పరమాత్మ అంశం ఒకటిగానే ఉంది అని తెలియకుండా ఈ రాజస జ్ఞానంలో ఏమనుకుంటారంటే జీవుల భావాలు ఎలా ఉన్నాయో పరమాత్మ కూడా అలాగే అనేక విధాలుగా ఉన్నది అని అనుకుంటారట. అట్లాంటి జ్ఞానమే రాజస జ్ఞానము అని అంటున్నారు. తర్వాత ఇరవై రెండో శ్లోకం చూద్దాము. యత్ కృష్ణవతేకస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్థవతల్పంచ తత్తామసముదాహృతం. ఇది తామస జ్ఞానము గురించి చెప్తున్నటువంటి శ్లోకము. శాస్త్రబద్ధము కానట్టిది, అసత్యమైనది, అల్పమైనది అయినను ఒక్క కార్యమే సర్వార్థ సిద్ధి అనుచు ఆసక్తి అంతా దాని అందుంచు జ్ఞానాన్నే తామస జ్ఞానము అని చెప్తా ఉన్నారు. ఇలా మూడు విధాలైనటువంటి జ్ఞానం మనం తెలుసుకున్నాము: సాత్విక జ్ఞానము, రాజస జ్ఞానము, తామస జ్ఞానము. ఇకపోతే ఆ కర్మలు కూడా మూడు విధాలుగా ఉన్నాయి: సాత్విక కర్మ, రాజస కర్మ, తామస కర్మ. అదేంటో చూద్దాము. నియతం సంగరహితం అరాగ ద్వేషతః కృతం అఫల ప్రేప్సునా కర్మ యత్ సాత్వికముచ్యతే. ఫలాపేక్ష లేక సంగరహితముగా ప్రేమ ద్వేషములు లేకుండా చేయు నియత కర్మ అంటే ప్రారబ్ధ కర్మ ఉంది కదా, దాన్నే సాత్విక కర్మ అని అంటున్నారు. తర్వాత రాజస కర్మ గురించి చెప్పిన శ్లోకం చూద్దాం. యత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజసముదాహృతం. కోర్కె కలవాడై మిక్కిలి ప్రయాసతో కర్త తానన్న అహంభావముతో గర్వపడుచూ చేయు కర్మను రాజస కర్మయని అంటారు. ఇక తర్వాత తామస కర్మ గురించి చెప్తున్న శ్లోకం చూద్దాం. అనుబంధం క్షయం హింసాం అనపేక్ష చ పౌరుషం మోహాదారభ్యతే కర్మ యత్ తామసముచ్యతే. తాను చేయు పని వలన కలుగు నాశనమును హింసను ఆలోచించక, తన చేతనవునో కాదోయని యోచించక పౌరుషములచే అజ్ఞాన భ్రాంతితో చేయు కర్మములను తామస కర్మలని అందురు. ఇంతవరకు చెప్పుకున్నాము ఇరవై ఐదో శ్లోకం వరకు. వచ్చే వారం ఇరవై ఆరో శ్లోకం నుంచి చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.